Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు గోంగూరతో ఒక కొత్త రెసిపీని మీతో పరిచయం చేసుకోబోతున్నాను. ఇది అన్నంలోకైనా రోటీలోకైనా, అసలు వేడివేడి అన్నంలో అయితే కొంచెం కారంగా చేసుకుంటే ఒక చుక్క నెయ్యి వేసుకొని తినండి, ఎంత బాగుంటుందో అసలు నోటికి రుచిగా. దీని పేరు గోంగూర శనగపప్పు. ఈ గోంగూర శనగపప్పు అనేది మా ఇంట్లో ఎప్పుడు మేము చేసుకునే ఆకుకూర అన్నమాట. ఆకుకూరను ఒట్టిగా కాకుండా గోంగూర శనగపప్పు వేసుకొని చేసుకోండి, న్యూట్రిషన్ రిచ్ చాలా ఉంటుందన్నమాట. ప్రోటీన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది ఆకుకూరలో, శనగపప్పులో ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. ఈ ఒక్క కూర చాలు ఆ పూటకి మనకి మంచి న్యూట్రిషన్ అందినట్లే అన్నమాట, అన్నంతో కానీ రోటీతో కానీ. ఈ రెసిపీని ఎలా చేయాలని చూసే ముందు ఫస్ట్ అయితే వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe to our channel. And వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ ఫస్ట్ అయితే నేను గో శనగపప్పుని నానబెట్టుకున్నాను. మనకి ఒక రెండు మీడియం సైజు కట్టలు ఉంటే, అంటే రెండు పెద్ద గుప్పుళ్ళు గోంగూర ఉంటే గనక ఒక నాలుగు టేబుల్ స్పూన్లు శనగపప్పుని మంచిగా కడిగేసి నానబెట్టేసుకున్నాను. అలాగే ఈ గోంగూరని మంచిగా శుభ్రం చేసేసుకోవాలి. ఆకుకూరని ఎప్పుడైనా సరే నేను మంచినీళ్ళల్లో కొంచెం కల్లుప్పు పసుపు వేసి నానబెట్టేసుకున్నాను. ఒక పది నిమిషాలు వేసి మళ్ళీ కడిగేసుకొని జల్లుల్లో వేసేసుకోవాలి. అలాగే ఒక గిన్నెలో కొంచెం వాటర్ పోసి అందులో కావలసినన్ని పచ్చిమిరపకాయలు, ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఒక మూడు మీడియం సైజ్ టమాటాలు వేసుకున్నాను. ఇందులో కూడా ఉప్పు పసుపు వేసి నానబెట్టుకోవాలి. అంటే ఇలా చేయటం వల్ల దానిపైన మనకి కూరగాయల మీద పంట పొలాల్లో పురుగు మందు చల్లుతారు కదా ఏ కూరల్లో అయినా సరే, సో వాటి నుంచి మనం విముక్తి పొందుతాం అనమాట. సో బ్యాక్టీరియా అనేది మన కడుపులోకి వెళ్లకుండా ఉంటుందని నేను ఎప్పుడు చేసే ఈ పద్ధతిని మళ్ళీ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నానబెట్టుకోవటం అంటే ఈ శనగపప్పుని ఒక్క అరగంటనే నాన నానాలన్నమాట. నానితే కొంచెం ఉబ్బిద్ది కదా, అప్పుడు దానికి సరిపడా నీళ్ళు ఉన్నాయో లేదో చూసుకొని గిన్నెలో పొయ్యి మీద పెట్టి ఉడకపెట్టుకోవాలి. అలాగే ఈ గోంగూరను కూడా నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను తీసి. సో ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దాము. గోంగూరను అయితే నేను ఈ విధంగా కుక్కర్లోకి తీసుకుంటున్నాను. విడిగా కూడా మీరు ఉడకపెట్టుకోవచ్చు. విడిగా ఏంటంటే కొంచెం మరుగుతున్న నీళ్ళల్లో గోంగూర వేసుకోవాలి. ఆ తర్వాత ప్రాసెస్ అంతా నేను చెప్పినట్లే ఉంటుంది. గోంగూర వేసిన తర్వాత పచ్చిమిరకాయలు నేను రెండులా రెండుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే చీలికగా కట్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులో వేసే నెక్స్ట్ ఏంటంటే ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను అంటే ఒకటిన్నర స్పూన్ అయినా వేసుకోవచ్చు. కారం మనం తినేదాన్ని బట్టి, గోంగూర పులుపుని బట్టి కూడా ఉంటుంది. సో అందులో ఒక హాఫ్ గ్లాసు అంటే చిన్న టీ గ్లాసు వాటర్ పోసుకోవాలి. సో ఆల్రెడీ ఆకుకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ పట్టదు దీనికి. సో ఈ విధంగా కొంచెం వాటర్ ఇలాగా బయటకు కనిపిస్తే చాలన్నమాట. ఇలా వేసేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫస్ట్ ఉడకపెట్టాలి. సో కొంచెం స్టీమ్ ఎక్కిన తర్వాత ఇలాగ విజిల్ పెట్టేసుకోవాలన్నమాట. విజిల్ పెట్టేసుకుంటే తొందరగా ఉడుకుతుందన్నమాట. ఈ పక్కన శనగపప్పు కూడా ఉడకపెట్టేసుకోవాలి. శనగపప్పు కొంచెం వేలుతో నలిపితే చక్కగా స్మాష్ అయిపోవాలి, అంటే మెత్తగా అయిపోవాలి మీడియంగా. మనకి కొంచెం పంటికి నమిలేట్టు తినాలంటే కనుక కొంచెం విరిగితే చాలు, లేదంటే కొంచెం మెత్తగా చేసుకోండి. ఈ గోంగూరని రెండు నుంచి మూడు విజిల్లు అయితే తీసేయాల్సి ఉంటుంది. మూడు విజిల్లు వచ్చిన తర్వాత ఆఫ్ చేసేస్తున్నాను, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టీమ్ పోయిన తర్వాత విజిల్ తీసి చూస్తే గోంగూర మెత్తగా మెదిగిపోయిందనమాట. ఒకసారి అబ్జర్వ్ చేయండి, వాటర్ అయితే ఎక్కువ లేవు. ఒకవేళ వాటర్ ఉందంటే మాత్రం వాటర్ తీసేసే మెదుపుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు రుచికి సరిపడా వేసుకున్నాను, అంటే ఒక స్పూన్ వేసుకున్నాను. కావాలంటే ఉడికేటప్పుడు పులుపుని చూసి వేసుకోవచ్చు. మెదుపుతుంటే వాటర్ కనుక మనకి ఎక్కువ అనిపిస్తే ఇలాగ పప్పు గుత్తిని అడ్డం పెట్టేసి ఒక చిన్న గిన్నెలోకి ఈ వాటర్ని అయితే సపరేట్ చేసుకుంటే గోంగూర మెదుపుకోవటం చాలా ఈజీగా అవుతుంది, మెత్తగా మెదుపుకోవచ్చు అనమాట. కొంతమంది ఇలాగా పప్పు గుత్తితో మెదపకుండానే మే గోంగూర తాలింపు వేసేస్తారు. మీ ఇంట్లో ఎలా చేస్తారు గోంగూర వండినప్పుడు? ప్రాసెస్ అంతా గోంగూర ఒకటేలా ఉంటుంది. శనగపప్పును మాత్రం వేసుకోవటం స్పెషల్ అనమాట ఈ డిష్లో. మంచి ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది ఈ కూర, తింటుంటే కూడా చాలా రుచిగా అనిపిస్తుంది అనమాట. సో ఈ గోంగూర బాగా మెదిపిపోయింది. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి తాలింపుకి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నె వేడెక్కిన తర్వాత కొంచెం నూనె పోసి నూనె వేడెక్కాలన్నమాట. నూనె అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. సో ఈ నూనెలో తా వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. హాఫ్ స్పూను జీలకర్ర, ఒక స్పూను తాలింపు గింజలు, ఆవాలు, మినపప్పు ఇవి వేసి ఒకసారి కలిపేసి ఈ తాలింపు అనేది సిమ్లోనే చేసుకోండి, ఎందుకంటే నెక్స్ట్ చూపిస్తాను చూడండి. ఎండుమిరపకాయలు వేసేసిన తర్వాత అవి కొద్దిగా వేగేలోపు ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని ఇలాగా దంచేసుకోవాలన్నమాట. దంచేసుకొని కరివేపాకు వెల్లుల్లిని ఒకేసారి తాలింపులో వేసేసుకుందాం. సో ప్రాసెస్ అనేది సింపుల్గా అనిపిస్తుంది కదా నేను చూపించేది. మీకు వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో వెల్లుల్లిపాయ వేగేంత వరకు కాస్త అలాగా వేయించుకోవాలి, మాడనీయద్దు. కొంచెం వెల్లుల్లిపాయ బ్రౌన్ కలర్లో వచ్చాక గోంగూరని వేసే ముందు ఫస్ట్ అయితే నేను శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు ఉడికిపోయిన శనగపప్పుని ఇందులోకి వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసినప్పుడు శనగపప్పు మనకి వాటర్ అనేది ఎగిరిపోయి శనగపప్పు నిల్ ఎయిట్ వేసినా కూడా కూర నిల్వ ఉంటుంది అనమాట. ఒక నిమిషం అయిన తర్వాత ఇందులో మెదిపికున్న గోంగూరను కూడా వేసేసుకుందాము. సో ఈ గోంగూరతో పాటు నేను ఆల్రెడీ పక్కన పెట్టి ఉంచుకున్న వాటర్ కూడా వేసేసి కలిపేస్తున్నాను. సో ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ సరిపోయిద్దంటే ఓకే, లేదంటే ఇంకొంచెం వాటర్ వేసేసుకోవచ్చు. సో వాటర్ వేసుకుంటే రెండు మూడు నిమిషాలు ఇంకొంచెం వేయి ఉడకపెట్టుకోవాల్సి ఉంటుంది. లేదు ఉడకపెట్టిన నీళ్ళు అయితే ఒక రెండు నిమిషాల్లో ఇలాగా ఉడుకుతున్నప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఎలా అనిపించింది ఫ్రెండ్స్ ఈ గోంగూర శనగపప్పు కూర? మీకు నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to our channel. ఈరోజు నేను ఈ గోంగూర శనగపప్పే లంచ్ బాక్స్లో కట్టానండి. మీరు ఏ లంచ్ బాక్స్ కట్టారో నాకు కమెంట్ చేయండి. Thanks for watching.